ప్రాణాలను కాపాడే హెల్మెట్ లగ్జరీ వస్తువా? కేంద్ర మంత్రికి బహిరంగ లేఖ. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ స్లాబుల్లో మార్పులు చేసిన విషయం తెలిసిందే. దీంతో కొన్ని వస్తువుల ధరలు తగ్గితే మరికొన్ని పెరిగాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ నిర్ణయంపై హెల్మెట్ల తయారీ కంపెనీ సీఈఓ రాసిన లేఖ నెట్టింట viral అవుతోంది. Twarra Helmets వ్యవస్థాపకురాలు సీఈఓ Alpana Parida కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు ఓ బహిరంగ లేఖ రాశారు. ఈ లేఖలో హెల్మెట్లపై 18% జీఎస్టీ విధించడం సరికాదని, ప్రజల ప్రాణాలను రక్షించే సాధనాన్ని విలాస వస్తువులా చూడకూడదని విజ్ఞప్తి చేశారు. ప్రతి 11 నిమిషాలకు ఒక ప్రాణం. భారతదేశంలో రోడ్డు ప్రమాదాలు ప్రతిరోజు వందలాది కుటుంబాల్లో దుఃఖాన్ని నింపుతున్నాయి. 2022 సంవత్సరంలోనే 46,000 మంది టూ వీలర్స్ హెల్మెట్ ధరించకపోవటం వల్ల ప్రాణాలు కోల్పోయారు. వీరితో పాటు లక్షలాది మంది గాయాల పాలవుతున్నారు. ఒక ప్రాణం వెనుక ఒక కుటుంబం బాధ, ఒక భవిష్యత్తు నాశనమవుతుందని అల్పనా పరీదా ప్రస్తావించారు. హెల్మెట్ లగ్జరీ కాదు. హెల్మెట్ ధరించడం చట్టం మాత్రమే కాదు, ప్రాణాలను కాపాడే కవచం. శాస్త్రీయంగా కూడా ఇది నిరూపితమైంది. హెల్మెట్ ధరించడం వల్ల మరణ ప్రమాదం 70% వరకు తగ్గుతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. అలాంటిది ప్రజలకు తప్పనిసరి అయిన ఈ వస్తువుపై 18% పన్ను వేయడం అన్యాయం. ఇది విలాస వస్తువులు, లైఫ్ స్టైల్ ఉత్పత్తులకు విధించే పన్ను రేటుతో సమానం అని పరిదా పేర్కొన్నారు. జీఎస్టీ తగ్గిస్తే లాభాలు. అల్పనా పరీదా తన లేఖలో హెల్మెట్లపై జీఎస్టీని 0% లేదా 5%కు తగ్గించాలని కోరారు. దీనివల్ల పాయింట్ నెంబర్ 1, ప్రతి నగరం, పట్టణం, గ్రామంలో హెల్మెట్లు అందుబాటులోకి వస్తాయి. పాయింట్ నెంబర్ 2, వేలాది ప్రాణాలను ప్రతి సంవత్సరం కాపాడుకోవచ్చు. పాయింట్ నెంబర్ 3, ప్రజల భద్రతకు ప్రభుత్వం ప్రాధాన్యం ఇస్తోందనే బలమైన సందేశం వెళుతుందని లేఖలో పేర్కొన్నారు. అలాగే సురక్షిత జీవితం పన్ను కిందికి రాకూడదు అని అల్పనా పరీదా తన లేఖలో స్పష్టంగా పేర్కొన్నారు. ఇది కేవలం పరిశ్రమ కోరిక కాదు, రోడ్డు ప్రమాదాల్లో తమ కుటుంబ సభ్యులను కోల్పోయిన ప్రతి భారతీయుడి వేదన. ఒక చిన్న నిర్ణయం వేలాది ప్రాణాలను కాపాడగలదు. హెల్మెట్ ప్రతి ఒక్కరికి సులభంగా దొరకాలి, అందుబాటులో ఉండాలి. అదే అసలు అభ్యర్థన అని ఆమె చెప్పుకొచ్చారు.